నమస్కారము. భక్తి టీవీ ప్రేక్షకులందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు కుటుంబ సభ్యులను కలుసుకుంటారు. ఆలయాలు, ఆశ్రమాలను సందర్శిస్తారు. ఆరోగ్యాలను జాగ్రత్తగా కాపాడుకోండి. పనుల్లో ఆటంకాలు ఏర్పడకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవటం అన్ని విధాలుగా మంచిది. ప్రయాణపరమైనటువంటి కార్యక్రమాలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ గోవింద నారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ గోవింద దామోదర స్తోత్రమును పారాయణం చేయండి. వృషభ రాశి వాళ్లకు తాము చేపట్టిన పనుల్లో మంచి పురోభివృద్ధి కలిసి వస్తుంది. శుభ కార్యక్రమాలుంటాయి. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో గతం కంటే మెరుగైనటువంటి స్థితిగతులు కనిపిస్తున్నాయి. ఉద్యోగ వ్యాపార కార్యక్రమాల్లో ముందడుగు వేయగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వేణుగోపాల స్వామివారు. మీరు చేయవలసిన పూజ గోపాలాష్టకమును పారాయణం చేయండి. మిథున రాశి వారు తాము చేపట్టే పనుల్లో ఆలస్యాలతో కూడిన ఇబ్బందులను ఎదుర్కొంటుంటారు. రుణ ప్రయత్నాల్లో ముందు వెనక ఆలోచించి ప్రయత్నాలు చేస్తుండాలి. ఆరోగ్యాలను కాపాడుకుంటూనే ఆర్థికపరమైనటువంటి ప్రయోజనాలు పొందేందుకు కష్టపడుతూ ఉండాలి. విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ రాధాకృష్ణ స్వామి వారు. మీరు చేయవలసిన పూజ శ్రీ రాధాకృష్ణ స్వామి వారి అష్టకమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వారు కుటుంబ సభ్యులతో కలిసి ఉత్సాహవంతమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. సంఘంలో గౌరవాలు కలిసి వస్తుంటాయి. ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో ఉన్నత స్థితికి చేరుకోగలుగుతారు. వ్యాపారంలో పురోభివృద్ధి సంతోషాన్నిస్తుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీకృష్ణ పరమాత్ముడు. మీరు చేయవలసిన పూజ శ్రీకృష్ణ పరమాత్ముని కవచమును పారాయణం చేయండి. సింహరాశి వాళ్లకు ఈరోజు నూతనమైనటువంటి ఉద్యోగ అవకాశాల ప్రయత్నాలు కలిసి వస్తాయి. వస్తులాభాలుంటాయి. వ్యాపారంలో అనుకూలతలు ఉంటుంటాయి. ఆశాజనకమైనటువంటి ఆర్థిక సంతోషాలను చక్కగా ఆస్వాదించగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ అచ్యుతాష్టకమును పారాయణం చేయటం మంచిది.
కన్యారాశి వారు ఆకస్మిక ప్రయాణాలు చేస్తుంటారు. ఆధ్యాత్మిక పరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. బంధువులతో వివాదాలు ఏర్పడకుండా తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. కుటుంబంలో ఉన్నటువంటి చిన్నపిల్లల యొక్క బాగోగులను జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. కుటుంబ పెద్దల యొక్క ఆరోగ్యాలను కాపాడుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ బాలగోపాల స్వామివారు. మీరు చేయవలసిన పూజ ముకుందాష్టకమును పారాయణం చేయండి. తులారాశి వారు తాము చేపట్టిన ప్రయాణాలను వేరువేరు కారణాల వలన ఆలస్యాలతో కూడినటువంటి వాయిదాలు వేసుకుంటూ ఉంటారు. పనుల్లో స్వల్ప ఆటంకాలు ఇబ్బంది పెడుతుంటాయి. శక్తికి మించినటువంటి పనులు చేపడుతుంటారు. వ్యాపార కార్యక్రమాల్లో నిర్లక్ష్యంగా ఉండకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ జగన్నాథ స్వామివారు. మీరు చేయవలసిన పూజ కృష్ణాష్టకమును పారాయణ చేయటం మంచిది. వృశ్చిక రాశి వారికి ఈరోజు ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి ఉంటుంది. పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేసుకుంటూ ఉంటారు. వివిధ రూపాల్లో ఆహ్వానాలు ఇబ్బంది పెడుతుంటాయి. వ్యాపార ఉద్యోగపరమైనటువంటి కార్యక్రమాల్లో అనుకూలతలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ పాండురంగ స్వామివారు. మీరు చేయవలసిన పూజ విఠల కవచమును పారాయణం చేయటం మంచిది. ధనుసు రాశి వారు గతంలో తమ అవసరం కోసం చేసిన అప్పులను తీర్చివేయగలుగుతారు. ఆర్థికపరమైనటువంటి లావాదేవీల విషయంలో ప్రోత్సాహకరంగా ఉంటుంది. వస్తు వస్త్రలాభాలు చక్కగా స్వీకరిస్తుంటారు. దైవ దర్శనాలు కలుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వాసుదేవానంద స్వామివారు. మీరు చేయవలసిన పూజ శ్రీకృష్ణ స్వామివారికి తులసి అర్చన నిర్వహించండి. మకర రాశి వారు కొన్ని రకాల పనులను వాయిదా వేస్తూ ఉంటారు. ఆర్థిక ఇబ్బందులు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. బంధువులను కలుసుకుంటారు. ఆధ్యాత్మిక దైవ చింతన పరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సంతాన వేణుగోపాల స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంతాన వేణుగోపాల స్వామివారి స్తోత్రమును పారాయణం చేయాలి. కుంభరాశి వాళ్లకు ఈరోజు పనుల్లో అవాంతరాలు ఏర్పడకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యయప్రయాసలు ఉంటాయి. ధన వ్యయాలతో కూడినటువంటి సందర్భాలు చోటు చేసుకుంటాయి. కుటుంబ సభ్యులతో వివాదాలు ఏర్పడకుండా తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సత్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసి అర్చన నిర్వహించి పంజరి ప్రసాదమును నివేదన చేయండి.
మీనరాశి వాళ్లకు ఈరోజు పలు రకాల కుటుంబపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. మీకు రావలసిన బాకీలను వసూలు చేసుకుంటూ ఉంటారు. ఆర్థిక విషయాల్లో అంచనాలు నిజమవుతూ ఉంటాయి. వ్యాపారాలు మెరుగైనటువంటి ప్రయోజనాలను అందించగలుగుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ నందగోపాల స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఏకశ్లోకి భాగవతమును పారాయణం చేసి అటుకులు వెన్నను నివేదన చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.